మా పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించి మా ప్రాణాలను కాపాడండి అని తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల సంఘం జేఏసీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ ఎలక్షన్స్ కమిటీ ఆధ్వర్యంలో సర్పంచ్లు మహాధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఆర్ కృష్ణయ్య, క్రాంతి పార్టీ అధ్యక్షుడు పృథ్వీరాజ్ హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సర్పంచ్లు గ్రామాల అభివృద్ధికి వడ్డీకి డబ్బులు తెచ్చి గ్రామాల అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. గత 2 సంవత్సరాలుగా వడ్డీ పెరిగిపోతూ చెల్లించక వేధింపులకు గురై ఆత్మహత్య చేసుకుంటున్నారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బిల్లులు చెల్లించి సర్పంచ్ల ప్రాణాలను కాపాడండి అని డిమాండ్ చేశారు. 12,560 మంది సర్పంచ్లు దాదాపు 600 కోట్ల బకాయిలు ఉంటాయని, ముఖ్యమంత్రి తలచుకుంటే ఒక రోజులో వారి సమస్యలు తీరుతాయని తెలిపారు. సర్పంచ్లు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నా చేస్తే ఎక్కడికక్కడ అక్రమంగా అరెస్టులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వీళ్ళంతా ధర్నా చేస్తే ఇట్లా కాటేసిర్రు ఈడ.
12,700 సర్పంచులు, గ్రామ సర్పంచులు ఉన్నారు. మరి సర్పంచుల సమస్యలపైన గత కొన్ని సంవత్సరాల నుంచి వివిధ పార్టీలు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళకు కూడా మేము సర్పంచుల సమస్యలపైన 73, 74 రాజ్యాంగంలో చేర్చబడిన 243 ఆర్టికల్ 29 అంశాలు దాఖలు పరిచారని చెప్పి ఉద్యమాలు చేపట్టి గతంలో ప్రభుత్వాలు చెక్ పవర్ ఇవ్వడం కానీ, అదేవిధంగా నిధులు విధులు ఇవ్వడం కానీ, తర్వాత ఈ గౌరవవేతనం కానీ సర్పంచ్ పోరాటం ద్వారానే సాధించామని చెప్పి మనవి చేస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో 12,769 సర్పంచులలో గత ప్రభుత్వాలలో 2018 యాక్ట్ తీసుకొచ్చి సర్పంచ్ల జాయింట్ చెక్ పవర్ ఉప సర్పంచ్ పెట్టడం వల్ల నానా మంది సర్పంచ్లు ఇబ్బంది పడడం జరిగింది. నిధులు వచ్చినప్పటికీ పనులు చేపట్టినప్పటికీ చెక్కుల మీద సంతకాలు పెట్టడం ఉప సర్పంచులు నానా సర్పంచులు బాధపడే పరిస్థితి రావడం జరిగింది. అదే మహిళలు తీసుకుంటే 50% మహిళలు ఒక సర్పంచ్ గెలిచి ఉప సర్పంచ్ ఇంటికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో మొట్టమొదటిగా మాకు నిధులు విడుదల చేయట్లేదు, ఫ్రీజింగ్ పెడుతున్నారు, ఈ జాయింట్ చెప్పడం నష్టపోతున్నాం అని చెప్పేసి మేము జడ్చర్లో 6,000 మందితో మీటింగ్ పెట్టాం. కేసీఆర్ గవర్నమెంట్లో పెట్టినప్పుడు కూడా సమావేశం జరిపి 2 నెలల దాకా హామీ ఇచ్చి జాయింట్ చెక్ తీసేస్తానని, నిధులు విడుదల చేస్తానని కూడా చేయలేదు. కానీ అప్పటి ప్రభుత్వ హయాంలో సర్పంచులు 13 సర్పంచులు నిధులు లేక భార్య పుస్తలు అమ్మి ఆత్మ చేసుకున్న 13 సర్పంచులు కేసీఆర్ ప్రభుత్వంలో చనిపోవడం జరిగింది. నేను ఉద్యమాలు చేస్తే ఢిల్లీ పోయిన సెంట్రల్ మినిస్టర్ దగ్గరికి 50 మంది సర్పంచ్ తీసుకొని నిధులు విడుదల చేయాలని 15%. అదే హుజూర్నగర్లో ఉప ఎన్నికైనప్పుడు ఈ విధంగా నిధులు ఇస్తారేమో, సర్పంచ్ న్యాయం జరుగుతుందేమో, సర్పంచ్ ఆత్మహత్యలు ఆగుతాయేమో అని చెప్పి చేస్తే నన్ను అరెస్ట్ చేసి 21 రోజు జైల్లో పెట్టి నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అదేవిధంగా నేను ఒక యాదవ్ బిడ్డను, బీసీ బిడ్డను, నా ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. నేను కొట్లాడింది తెలంగాణ రాష్ట్రంలోని ప్రజల కొరకు. ఈ యొక్క సర్పంచుల సమస్యల పైన సర్పంచులు అభివృద్ధి చేస్తేనే గ్రామ ప్రజలు మంచిగా ఉంటారు, మౌలిక సదుపాయాలు కావాలని పోరాటం చేస్తే నన్ను అరెస్ట్ చేసి 21 రోజు జైలు పెట్టడం జరిగింది. అదే పాపం కేసీఆర్కి తగులుతుంది. ఎందుకంటే మరి ఆ పాపం మనం కట్టుకోవద్దని చెప్పేసి నేను వారికి మనవి చేస్తూ, అదేవిధంగా నన్ను అరెస్ట్ చేసినప్పుడు ఈ విధంగా పరిస్థితి ఉంటే ఏం చెప్పుకోలేని పరిస్థితి ఉన్నా పోరాటం అయినా ఆగలేదు. అయినప్పటికీ కూడా దయచేసి నేను సీఎం రేవంత్ రెడ్డి గారి దండం పెట్టి చెప్తున్నా, నేను మీ కొరకు మీరు గెలవాలి, మా ప్రభుత్వం రావాలి, మా సర్పంచులకు న్యాయం జరగాలి, మా సర్పంచులు పేద సర్పంచులు బిల్లు విడుదల చేయాలని చెప్పేసి నేను మీ కొరకు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు కృషి చేయడం జరిగింది. అయినా ఇలా సీతక్కను గారిని కలపడం జరిగింది, రెవెన్యూ మంత్రి గారిని కలవడం జరిగింది. దయచేసి మా సర్పంచుల బిల్లులు ఇవ్వండి. ఎందుకంటే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది చాలా మంది కేసీఆర్ గవర్నమెంట్. ఇకనైనా మన ప్రభుత్వంలో ఆత్మహత్యలు కావద్దు, నిధులు విడుదల చేసి పేద సర్పంచులు ఆదుకోవాలని చెప్పేసి నేనే రేపే సీతక్కను కలిసి మా యొక్క సర్పంచులను నిధులు విడుదల చేయడానికి కృషి చేస్తానని చెప్పి హామీస్తున్నాను.
ఈరోజు సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని ఈడ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, రోజుకో సర్పంచ్ గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసి వడ్డీలకు రూపాయలు తెచ్చి అతి ఎక్కువగా భారం మోయలేని పరిస్థితుల్లో సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు పెడతామంటున్నారు. ఈ ఎన్నికలు పెట్టే ముందు మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించి ఎన్నికలు నిర్వహించాలి. కానీ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడితే చాలా మేము ఆత్మహత్యలకే మాకు శరణం అనే పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం మీద మా మీద ఎలాంటి కక్ష సాధింపు లేకుండా మా పెండింగ్ బిల్లులు ఇచ్చి ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అనిపించుకోవాలి. సీతక్క పంచాయతీరాజ్ మినిస్టర్ కూడా మా పెండింగ్ బిల్లుల మీద ఆలోచించి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి మాది రేపు మాపు పరిష్కారం చేసి స్థానిక సంస్థ ఎన్నికలు పోవాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మేము క్లియర్గా చెప్తున్నాం, మీ ప్రభుత్వం మీద ఎలాంటి మా కక్ష సాధింపు లేదు. మేము గతంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు, అధికారాల ఆదేశాల మేరకే మేము పనిచేసిన వాళ్ళం. కానీ మేము సొంతంగా మా ఇండ్ల కాడ చేయలేదు, ఓ రాజకీయ నాయకుడు ఇంటికాడ పని చేయలేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ప్రజలకు పనిచేసిన వాళ్ళం. కాబట్టి మా గౌరవంగా మా పెండింగ్ బిల్లులు ఇచ్చి మా ఆత్మహత్యలు జరగకుండా ఈ ప్రభుత్వం చూడాలని చేతులు జోడించి ఈ ముఖ్యమంత్రి గారిని, పంచాయతీరాజ్ మినిస్టర్ని వేడుకుంటున్నా. ఇంకా ఆత్మహత్యలు మమ్మల్ని చేసుకోకుండా కాపాడవలసిన బాధ్యత మీ ప్రభుత్వం పైన ఉందని వేడుకుంటున్నా. కాబట్టి మా పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరుతూ మీ సీతక్క గారికి మరీ మరీ దండాలు పెట్టి చెప్తున్నాం.